దర్శన్ శరణ్యకి క్షమాపణ చెబుతూ, ఆ రోజు రిసార్ట్లో నేను వదిలించుకోవడానికే నేను ఆ విధంగా ప్రవర్తించాను, కానీ రిసార్ట్లో నేను ఏ తప్పు చేయలేదు అని అంటూ ఉంటే, నాకు తెలుసండి మీ మనసు చాలా పవిత్రమైనది. అది ఎంత పవిత్రం అంటే మీరు పో అన్నా చీ అన్నా మిమ్మల్ని నేను వదిలి వెళ్ళలేనంత అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక ఇంతలో నర్స్ అక్కడికి వచ్చి, సార్ మేడం గారిని ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తానని డాక్టర్ చెప్పారు, మీరు వచ్చి ఫీజు కట్టండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దర్శన్, అమ్మ నువ్వు శరణ్య దగ్గర ఉండు, నేను వెళ్ళి ఫీజు కట్టేసి వస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆనంద శరణ్య దగ్గరికి వచ్చి, అమ్మ శరణ్య నీకు ఏ సమస్య వచ్చినా సరే నాతో చెప్పమని అన్నాను కదా, మరి ఎందుకు ఈ విషయం నాతో చెప్పలేదు అని అంటూ ఉంటే, అత్తయ్య గారు ఆయన నన్ను ఏదైనా అంటే ఆ విషయం మీతో చెబితే మీరు ఆయన్ని ఏమంటారోనని భయం, అందుకే నేను ఇప్పటి వరకు ఈ విషయం చెప్పలేదు అని శరణ్య అంటూ ఉంటుంది. ఏది ఏమైనా సరే వాడిలో మార్పు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. దర్శన్ నువ్వు కలిసి సంతోషంగా కాపురం చేసే రోజు దగ్గరలోనే ఉందని నాకు అనిపిస్తుందని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటే, ఆయనకి నా మీద కలిగింది జాలి కానీ ప్రేమ కాదత్తయ్య గారు, నాకు కావాల్సింది ప్రేమ. దర్శన్ గారికి నా మీద ప్రేమ కూడా మొదలవుతుందని నేను బలంగా నమ్ముతున్నాను. త్వరలోనే మీరు అనుకున్నది కూడా జరుగుతుంది అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటే ఆనంద చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంతలో దర్శన్ ఫీజు పే చేసి అక్కడికి వస్తాడు. అమ్మ శరణ్య దగ్గర నేను ఉంటాను, నువ్వు వెళ్ళమ్మా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే, సరే నాన్న అని చెప్పి దేవుడి దయ వల్ల త్వరగా వీళ్ళిద్దరూ ఒకటయ్యి కొత్త జీవితం మొదలు పెట్టాలని చెప్పి ఆనంద దర్శన్లో ఈ మార్పు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది తండ్రి అంటూ దేవుడికి దండం పెట్టుకొని అక్కడి నుండి ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చాక ఇంట్లో అందరికీ కూడా ఆనంద స్వీట్స్ ఇస్తూ ఉంటుంది. ఏంటి ఆనంద ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నావని చెప్పి లీలావతి వాళ్ళు అడుగుతూ ఉంటారు. దాంతో ఆనంద దర్శన్లో మార్పు వచ్చిన విషయం ఇప్పుడే ఇంట్లో ఎవరికీ తెలియకూడదు అని చెప్పి పూర్తిగా సమీరని దర్శన్కి దూరం చేసి దర్శన్ శరణ్యలను ఒకటి చేసిన తర్వాత అప్పుడు ఈ విషయం ఇంట్లో చెప్పాలనుకొని, మరేం లేదక్క, మన రాజ్కోటి సిల్క్స్ ఉంది కదా, ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం 40% ఎక్కువ లాభాలు వచ్చాయి అందుకే అని చెప్పి ఆనంద వాళ్ళకి చెప్పడంతో వాళ్ళు కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. రోహిత్ ఎక్కడక్క అని చెప్పి లీలావతిని ఆనంద అడుగుతూ ఉంటుంది. గదిలో ఉన్నాడని చెప్పి లీలావతి అనగానే ఆనంద సంతోషంగా రోహిత్ దగ్గరికి వస్తుంది. రోహిత్ ఈ స్వీట్ తిను అంటూ రోహిత్కి తినిపిస్తూ ఉంటే, ఏంటి పిన్ని ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నావని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. దాంతో ఆనంద దర్శన్లో మార్పు వచ్చింది రోహిత్ అంటూ జరిగింది మొత్తం కూడా ఆనంద రోహిత్కి చెబుతూ ఉంటుంది. ఇప్పుడు శరణ్యకి ఎలా ఉంది పిన్ని అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటే అప్పుడు ఆనంద, పర్వాలేదు రోహిత్, శరణ్యకు బాగానే ఉంది, సాయంత్రం డిశ్చార్జ్ చేస్తానన్నారు అని చెప్పి ఆనంద రోహిత్కి చెబుతూ ఉంటుంది. మరోపక్క కాంచన లగేజ్ తీసుకుని ఇంట్లో నుండి తన భర్తకు కనిపించకుండా వెళ్తూ ఉంటే అప్పుడు కాంచన భర్త కాంచనాని పట్టేసుకుంటాడు. ఎక్కడికి వెళ్తున్నావు? ఇన్ని రోజులు మాస్క్ పెట్టుకొని నన్ను ఆడుకున్నావు కదా, నీ సంగతి చెప్తానంటూ కాంచనాని ఇంట్లోకి తీసుకొచ్చి, అమ్మగారు ఇన్ని రోజులు నేను నా భార్య కోసం వెతుకుతున్నానని చెప్పాను కదా, ఇదే నా భార్య అని చెప్పి కాంచన భర్త అంటూ ఉంటాడు. దాంతో కాంచన, వీడు చెప్పేది నమ్మకండి, ఈ గాడ్జిల్లా ముఖంగాడు నా భర్త అంటే ఎవరైనా నమ్ముతారా అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. నా దగ్గర ప్రూఫ్ కూడా ఉంది, కావాలంటే ఈ ఫోటో చూడండి, ఈ ఫోటో పెట్టే కదా ఇన్ని రోజులు నేను నా పిల్లం కోసం వెతుకుతున్నానని చెప్పి కాంచన భర్త తన దగ్గరున్న ఫోటోని చూపిస్తాడు. ఓరి ఓరి, ఈ ఫోటో నువ్వు కొట్టేశావా? ఇన్ని రోజులు ఈ ఫోటో ఎక్కడికి పోయిందా అని నేను మొత్తం కూడా వెతుకుతున్నాను అని చెప్పి కాంచన అంటూ ఉంటే, దీన్ని కూడా నీకు అనుకూలంగా మార్చేసుకున్నావా అని చెప్పి కాంచన భర్త అంటూ ఉంటాడు. ఇక దాంతో కాంచన కావాలనే తన భర్తని ఇరికిస్తూ, వీడు పిచ్చి పట్టినోడ్లాగా ఎవరిని చూసినా కూడా నా పెళ్ళామే నా పెళ్ళామే అంటూ రోడ్ల మీద తిరుగుతున్నాడట, వీడి మాటలు నమ్మకండి అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. దాంతో లీలావతి, నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఇలా ఎవరిని పడితే వాళ్ళని పట్టుకుని నీ పెళ్ళాం అనొద్దని అని చెప్పి వాళ్ళు కాంచన భర్తని తిడుతూ ఉంటారు. ఆనంద కూడా మండిపడుతూ, చూడు ఏకనాథం, నీ మానసిక పరిస్థితి సరిగ్గా లేనట్టుగా అనిపిస్తుంది, అందుకే ఎవరిని చూసినా కూడా నువ్వు నా భార్య అనడం కరెక్ట్ కాదు, ఇంకొకసారి ఇలా చేసావంటే మర్యాదగా ఉండదు అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో కాంచన భర్త కాంచనతో, ఒసేయ్ నన్ను ఇరికిస్తావు కదా, సరైన సాక్ష్యాలు తీసుకొచ్చి అప్పుడు నీ సంగతి చెప్తానంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అమ్మయ్య, నేనిక ఈ ఇంట్లో నుండి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పి కాంచన అనుకుంటుంది. మరోపక్క రోహిత్ శరణ్యను చూడడం కోసం అని చెప్పి హాస్పిటల్కి వస్తాడు. అమ్మ శరణ్య, ఏంటమ్మా ఇది, నువ్వు జాగ్రత్తగా ఉండాలి కదా, చూడు కొంచెంలో ప్రమాదం ఎలా తప్పిపోయిందో అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. ఇంతకీ ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తానన్నారని రోహిత్ అడగడంతో శరణ్య సాయంత్రం డిశ్చార్జ్ చేస్తానన్నారు బావగారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో దర్శన్ అక్కడికి వస్తాడు. అమ్మ, నిన్ను ఎవరూ పట్టించుకోవడం లేదని నువ్వు బాధపడద్దు, నీ మెట్టినింటి పేరు ఆనంద నిలయం, నువ్వు ఆ ఇంట్లో ఉన్నా లేకపోయినా ఆ ఇంట్లో మనుషులు ఎప్పుడు కూడా నీకు అండగా ఉంటారు అని చెప్పి రోహిత్ శరణ్యకి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత రోహిత్ అక్కడి నుండి సైలెంట్గా వెళ్ళిపోతూ ఉంటే దర్శన్ అన్నయ్య అని చెప్పి రోహిత్ని పిలుస్తాడు. సారీ అన్నయ్య, నాకు చాలా గిల్ట్గా ఉంది, ఎన్నో మాటలతో మిమ్మల్ని చాలాసార్లు బాధ పెట్టాను అని చెప్పి దర్శన్ రోహిత్ని హక్ చేసుకోవడంతో రోహిత్ కూడా దర్శన్ని హక్ చేసుకుని, రే దర్శన్ ఏంట్రా ఇది, మనమిద్దరం అన్నదమ్ములం, చిన్నప్పటి నుండి మనం కలిసే పెరిగాము, ఎన్నిసార్లు మనం చిన్నప్పుడు పోట్లాడుకొని ఒకరి మీద ఒకరం పడిపోలేదు, ఇప్పుడు కూడా మనం అలాగే అనుకుందాము, అయినా మనం ఎదిగిన తర్వాత మనకు వచ్చింది గడ్డలు మీసాలు కానీ కొమ్ములు కాదు కదా మనం కొట్టుకోవడానికి అని చెప్పి అలా రోహిత్ దర్శన్ని దగ్గరికి తీసుకుంటాడు. దర్శన్ కూడా రోహిత్ని గట్టిగా హగ్ చేసుకుని చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. వాళ్ళిద్దరిని చూసి శరణ్య ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. దర్శన్లో ఇలా మార్పు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని రోహిత్ మనసులో అనుకుని, వీడిలో ఈ పాజిటివిటీ ఇలాగే కంటిన్యూ అయితే వీళ్ళ కాపురం చక్కబడినట్టే అని చెప్పి రోహిత్ అనుకుంటాడు. రోహిత్ అక్కడి నుండి వెళ్ళిపోతూ శరణ్యని జాగ్రత్తగా చూసుకోరా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక రోహిత్ వెళ్ళిపోగానే దర్శన్ శరణ్య దగ్గరికి వచ్చి శరణ్య చెయ్యి పట్టుకొని తన వైపు నవ్వుతూ ప్రేమగా చూస్తూ ఉంటే శరణ్య కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. మరో పక్క ప్రకాష్ అనన్యకి ఫోన్ చేస్తాడు. అనన్య, మనం ఏం చేసినా సరే ఆ ప్లాన్స్ ఏవి కూడా వర్కౌట్ అవ్వట్లేదు, నాకు పిచ్చి పట్టేలా ఉంది అని అంటూ ఉంటే, చూడు మనం ప్లాన్ చేసినవి వర్కౌట్ అవ్వలేదు అంతే కదా, నీ కాటన్ సీడ్ పర్ఫార్మెన్స్ లహరి దగ్గర ఇవ్వు అంతేకాని నా దగ్గర కాదు. ఇప్పుడు ఇంకొక ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయి, నేను చెప్పినట్టుగా చెయ్యి అంటూ అనన్య ప్రకాష్కి చెబుతూ ఉంటుంది. దాంతో ప్రకాష్ అనన్య కుట్ర ప్రకారం లహరికి ఫోన్ చేస్తాడు. హలో లహరి, ఇంట్రొడక్షన్ అవసరం లేదు కానీ నీ ఫోటోలు వీడియోలు ఇవన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి, వాటన్నిటిని పబ్లిక్ చేయకుండా ఉండాలంటే నువ్వు ఒక పని చేయాలి అని ప్రకాష్ బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. ఏ ఎవరు నువ్వు అసలు, ఎందుకు నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావు అని చెప్పి లహరి అంటూ ఉంటే, చెప్పాను కదా ఇంట్రొడక్షన్ అవసరం లేదని, నేను ఎవరు అనేది నీకు అనవసరం, నాకు ఏం కావాలనేదే నీకు అవసరం. జూబ్లీ హిల్స్లో నీ పేరు మీద ఒక ఫ్లాట్ ఉందట కదా, ఆ ఫ్లాట్ డాక్యుమెంట్స్ తీసుకొని అర్జెంటుగా నా దగ్గరికి రా, లేకపోతే నీ గురించి మొత్తం కూడా నేను పబ్లిక్ చేస్తాను అని చెప్పి ప్రకాష్ బెదిరిస్తూ ఉంటాడు. ఫోన్ పెట్టేసిన తర్వాత లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడు కావాలని అనన్య లహరి దగ్గరికి వస్తుంది. అప్పుడు లహరిని కావాలని ఏమైంది లహరి, ఎందుకు అలా టెన్షన్ పడుతున్నావని చెప్పి అనన్య అడగడంతో, వదిన నన్ను ఒకడు బ్లాక్మెయిల్ చేస్తున్నాడని చెప్పాను కదా, వాడి దగ్గర నాకు సంబంధించిన వీడియోలు ఫోటోలు ఉన్నాయట, అర్జెంటుగా ఫ్లాట్ డాక్యుమెంట్స్ తీసుకొని వాడి దగ్గరికి రమ్మంటున్నాడు అని చెప్పి లహరి టెన్షన్గా అనన్యకు చెప్తూ ఉంటే అనన్య లోపల నవ్వుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మనం మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.